మొదలు పెట్టే ముందు ఈ గ్రామస్తులందరికీ నా పార్టీ తరఫున క్షమాపరణలు కోరాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి దయచేసి ఈ మా పార్టీ చేసిన ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే దయచేసి క్షమించండి అని చెప్పి గ్రామస్తులందరినీ కోరుతున్నా ఈ మాట చాలా బాధగా ఉంటాడు ఈ మాట నాలో నుంచి ఈ మాట బయటికి రావడానికి చాలా బాధగా ఉంది ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో చాలా మందికి సరే ఇల్లు లేవు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు చేయాలి అని చెప్పి ఒక ఆలోచన చేసినప్పుడు ఇక్కడ భూములు తీసుకున్న విధానానికి వాస్తవంగా ఆ రోజు మేము కూడా చాలా వరకు వ్యతిరేకించడం జరిగింది అది పద్ధతి కాదా పద్ధతిలో మనం తీసుకోకూడదు అని ఎందుకంటే ఇక్కడ ఉన్న రైతులు కూడా చాలా మంది ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో కూడా ఏ రకంగా ఈ రకంగా ముందుకు పోతున్నారే మేమంతా ఇబ్బంది పడుతున్నాము మేము కూడా రైతులే కదా ఈ రోజు ఒక చీపుడు పూటను తీసి పారేసినట్టుగా రైతులు పక్కన పారేస్తా అంటే మా పరిస్థితి చాలా ఘోరంగా ఉందని చెప్పినప్పుడు ఆ రోజున్న పరిస్థితులు బట్టి ఆ రోజు జరిగిన సంఘటనలకు దయచేసి ఎందుకంటే పార్టీ తరఫున పార్టీ ఆ రోజు భూములు తీసుకొని ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళినప్పుడు సరైన పద్దల్లో భూమి తీసుకోలేకపోయింది కాబట్టి ఈ రోజు ఇంతవరకు మీరు కూడా ఈ బాధ కాని ఈ ప్రాబ్లం గాని ఇన్ని ఏళ్ళు కానీ దగ్గర దగ్గర పది ఏళ్ళు అయిపోతుంది ఐదేళ్ళు అయిపోతాను ఐదేళ్ల కాలం గడిచేంత వరకు ఈ బాధలో మనం ముని పరిస్థితి రోజు ఏర్పడుతుంది కాబట్టి నేను ఆ మాట ఆరు సంవత్సరాలు ఆ మాట చెప్పాల్సి వస్తుంది దయచేసి ఆ రోజు జరిగిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పుని పూర్తి స్థాయిలో సరి చేసుకునే విధంగా నేను ప్రతిరోజు రాబోయే కాలంలో ఖచ్చితంగా నేను ముందుకు వెళ్తానని చెప్పి మీకు అందరికీ పొట్ట మొదటిగా నేను మాట చెప్తున్నాను ఈ మాట నేను రాజకీయ పరంగా ఈరోజు ఈ ప్రసంగం చేయదలుచుకోలేను ఎందుకంటే ఈ గ్రామాలతో నాకు కూడా చాలా అధినాభావ సంబంధం ఉండేది ఎందుకంటే గతంలో ఈ గ్రామాలన్నింటినీ కూడా మాకు పరిటాల రంజ్ర గారు ఉన్నప్పుడు బాగా దగ్గరగా ఉంటూ ఆయనతో పాటు కలిసి ముందు నడిగేసి ఈరోజు ఈ జిల్లాలో పరిటాల అంటే ఒక చరిత్రలో చరిత్రగా మారడంలో ఒక ముఖ్య పాత్ర పోలిచింది ఈ గ్రామం కూడా కాబట్టి ఖచ్చితంగా రాజకీయ పరమైన ప్రసంగం కాదు మా వాళ్ళు అనుకుని నేను ముందుకొచ్చి చేయాల్సిన పని రేపు పొద్దున రాజకీయ పరంగా మీకున్న సమస్యను తీర్చడం కాదు మా వాళ్ళను నేను చేసుకోవాలని చెప్పి ఆ సమస్యను తీర్చుకోవాలని విషయాన్ని చెప్పి పట్టుకున్నారు రేపొద్దున ఈ రెండు మూడు నెలలు జరిగిన తర్వాత ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్ లో ధర్మవరంలోను రాష్ట్రంలోను తెలుగుదేశం జెండా ఎగరబోతోంది ఇదే రకంగా మనం ఏ రకంగా కూర్చున్నామో ఇదే రకంగా రైతులతో కూర్చొని ఏ పద్ధతుల్లో చేసుకుంటే రేపు పొద్దున మనకు మంచి జరుగుతుంది అనే విషయాన్ని మీతో పాటు కలిసి కూర్చొని మాట్లాడి చర్చించే ఈ సమస్యను కూడా ఖచ్చితంగా తీరుస్తామని చెప్పి కూడా మీకు అందరికీ పేరు పేరున నేను తెలియజేస్తున్నాను దాంతో పాటు ఈరోజు ఎంతో ఇబ్బందులతో గత ఆరేళ్ల నుంచి ఎంతో క్షోభతో ఈరోజు రైతులంతా ముందుకు వెళ్తున్నారు కనీసం ఈ రైతులంతా ఈ రకంగా భూమిని త్యాగం చేశామే మరి ఆ భూమి కనీసం సరైన ప్రభుత్వంలో సరైన రద్దుదారులు కన్నా చేరుతా అంటే మనం రోజు ఒక రక కొంత కొంత సమస్యల్ని కొంత కొంత విడియోలు చాలా మంది అక్కడ పడుతున్న ఇబ్బందులు మనం చూస్తా వస్తాను ఈ రోజు అక్కడికి వెళ్తే కేవలం ఈ మీ దగ్గర నుంచి లాక్కొని పది మందికి ఏదైనా ఉపయోగపడాలనికన్నా ఓడి ఆ భూమి ఈ రోజు అవి కూడా పూర్తి స్థాయిలో కబ్జాలు చేసుకోవడానికి ఎమ్మెల్యే చుట్టూ ఉన్నా అని చెప్పారు ఒక ఆర్థిక వనరుల లాగా ఈ పట్టాలు ఉపయోగపడుతున్నాయి గానీ ఎక్కడ పది మంది ఉపయోగపడే పరిస్థితి కూడా లేకుండా పొందాలి చెప్పి చాలా మంది రైతులు చెప్పుకొని బాధపడే పరిస్థితి కూడా చాలా నేతల కనబడతారు ఈరోజు చాలా మంది రైతులు అంటున్నారు చాలా మంది రైతులతో మాట్లాడినాం మాట్లాడిన ఒకటే మాట చెప్తున్నారు కనీసం మా నుంచి పిలుకున్నారు పిలుకున్న తర్వాత కనీసం పది మంది కంటే ఉపయోగపడతా ఈ భూమి అంటే ఎవరికి ఉపయోగపడుకోకుండా కేవలం ఎమ్మెల్యేకి జయ కొంటే పొద్దులకు మాత్రమే ఉపయోగపడే పరిస్థితి ఈ రోజు ఉన్న భూములన్నీ ఎక్కడ తీసుకున్నా ఇదే రకమైన పరిస్థితులు ఈరోజు చేయకూడదే మెయిన్ రోడ్డు ప్లాట్ వస్తుంది కానీ అమ్ముకోవచ్చు ఎవడన్నా అడిగితే వాళ్ళు వెయ్యి ప్లాట్లు పిలిపి చైన్ ప్లాట్లు ఇస్తావా ఆడ ప్లాట్లు ఇస్తావా ఇచ్చేటో వాడు తీసుకోవడం అమ్ముకోమని చెప్పండి డబ్బులు చేసుకోమని చెప్పండి అని చెప్పి దుస్తిడికి పేద ప్రజల ప్లాట్ అని కూడా ఒక్కసారి ధర్మవరం పట్టణంలో వచ్చిందంటే మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఒక దృంపతి మాత్రమే కాదు ఈరోజు మనం సరిగ్గా చూసుకుంటే ఈరోజు మనకు పైన మనకు ముదిగుంపు లేకపోయినా తాడమేరి మండల లేకపోయినా డ్యాముల కింద భూములు అని చెప్పి తీసుకొని అక్కడ కూడా ఆ డబ్బులో ఏవైతే రైతులకు రావాల్సిన డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో మొత్తం వందల తొమ్మిది జరిగింది అరుచునే అనుభవించే పరిస్థితి అంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఎక్కడో కర్నూలు లో ఉన్నవాళ్ళు ఎక్కడో బెంగళూరులో ఉన్నవాళ్ళు హైదరాబాద్ లో ఉన్న వాళ్ళకి డబ్బులు అవసరం గానీ అక్కడ స్థానికంగా ఉన్న రైతులకు డబ్బులు రావట్లేదంటే మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది రైతు అనేవాడు ఒక భూములు తీసుకున్నారు భూముల్లో డబ్బులు రావడం విషయమే కాదు ఒక్కసారి మనం వెనక తిరిగి చూసుకున్నామంటే ఎక్కడి నుంచి ఇన్పుట్ సబ్సిడీలు ఇన్సూరెన్స్ రైతు అనేవాడు ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు నుంచి మొదటి రోజు నుంచి వర్రో దాకా కన్ను నిలబెట్టుకునే ముందుకు విషయాన్ని కూడా మనం అందరం ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అందరికీ నీళ్లు తీసుకొని వచ్చి వలస రైతులు సైతం తిరిగి తీసుకొని వచ్చి గ్రామాలకు స్థిరపడే పరిస్థితి తీసుకోవాల్సే ఈ గవర్నమెంట్ వచ్చినాక నగర్ రైతు కూడా పొట్ట జల్లు పట్టుకొని బెంగ కూలి పనులు చేస్తున్న పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో మన జిల్లాలో ముఖ్యంగా మనం చవి చూస్తున్నామంటే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా ఎక్కడో ఇక్కడ ఉండే ఎమ్మెల్యే కో ఇక్కడ ఉండే నాయకుల కంటే మనం మనసు చరించదనుకుందాం ఈరోజు మన సమస్య చూస్తున్నాం ఈ రోజు ఒకటే ఒక విషయం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని అడుగుతున్నా ఈ రోజు వైఎస్ఆర్ పార్టీలో మీరు ఓటు నేర్పించుకున్నప్పుడు ఒక మాట చెప్పుకుంటూ వచ్చారు నాకు ఇష్టం ఉండే విషయం లేను నేను పొగడగలుగుతాను పొరలు లేనో రాజంగ రాజ్యం వస్తా అంటూ ప్రతి వైఎస్ఆర్ నాయకుడు కూడా మాట్లాడుకుంటూ పోయాడు ఈ రోజు ఒకే ఒక విషయం అడుగుతున్నా ఈ రకంగా రైతులు ఇబ్బంది పడి ఉంటే ఈ రకంగా రైతులు ఇబ్బంది పడుతూ ఎప్పుడైనా సీఎం కాంగ్రెస్ మీద అర్థం పోతే రాజశేఖర్ రెడ్డి గారు అదే రకంగా నేను ముందుకు పొందుకోవాలా ఆయన చేయలేనప్పుడు అటువంటి రాజన్న రాజ్యాన్ని ఏ రకంగా తీసుకొని వస్తున్నారు ఆఖరికి రాజశేఖర రెడ్డి గారు బతికే వాళ్ళుంటే ఎటువంటి పార్టీ మనం పెట్టాం నా కొడుకు పెట్టాడని చెప్పి సిగ్గు మనం పరిస్థితి కాబట్టి దయచేసి నాయకుడు అనేవాడు ప్రజల కోసం ఉండాలా ప్రజల కోసం పోరాటం చేయాలి కానీ వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం పోరాటాలు చేసి ఏదో మేము ఏదో గొప్ప చేశామని చెప్పి ఏంటి ప్రసంగాలు ఇచ్చో గుడ్ మార్నింగ్ లో మైకులు పెట్టుకొని మాట్లాడతాను ఉపయోగం లేదు అనే విషయాన్ని ఖచ్చితంగా ధర్మణంలో ఉన్న ప్రతి రైతు ప్రతి వ్యక్తి కూడా దాని ప్రూవ్ రానున్న ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు పోటీ వాళ్ళని యువ ప్రభుత్వాన్ని కోరిపోయినా నేను కోరుతున్నాను ఎక్కడ చూసినా ఏ వర్గాన్ని చూసినా ఏ గ్రామాన్ని చూసినా ఇటువంటి అనేకమైన సమస్యలు అనేకమైన బాధలు ఈ రోజు పైకి వస్తున్నాయి ఈ రోజు గతంలో జరిగిన చాలా తప్పులకు ఈ రోజు ఏ రకంగా శ్రీరాములు సరి చేసుకుంటావు ఏ రకంగా నువ్వు ముందుకు పోగలుగుతావు అని చెప్పి నాకు కూడా చాలా మంది ఒక ప్రశ్న చేయడం జరుగుతుంది ఈరోజు ఒకే ఒక విషయం చెబుతున్నా ప్రజలందరికీ ఇక్కడ ఉన్న ఓదార్లందరికీ ధర్మంలో ఉన్న ప్రజలందరికీ ఒకటే మాట చెబుతున్నా ప్రతి గుండెల్లో పెట్టుకొని చూసారో అదే రకమైన అభిమానం చూపించండి ఖచ్చితంగా అభిమానం కొంత సంపాదించడానికి రాలేదు నేను లేకపోతే ఇష్టం పర్వాలేదు రాలా ఈ నియోజకవర్గంలో జెండా ఎగరేయడానికి ప్రజలను కాపాడుకోవడానికి చాలా బెదిరింపులు చాలా ఇబ్బందులు ఈరోజు నియోజకవర్గంలో ఎవరు పార్టీ మారాలన్నా ఎవరు శ్రీరామ్ తో మాట్లాడాలన్నా ఎవరు తెలుగుదేశం కార్యకర్తలతో కలిసి తిరిగినా సరే వాళ్ళందరినీ ఇబ్బందులు పెడుతూ బెదిరించు ఈ రకంగా చాలా మందిని ఇబ్బందులు పూర్తి చేసే పరిస్థితిలో చాలా చోట కనబడుతుంది ముఖ్యంగా మన గ్రామం ఇన్నింటించి చూస్తున్నాం పార్టీ లాంటివి వస్తాము మేమంతా కలిసి మా సొంత కూడా మేము చేరుకుంటాము మాకు అక్కడ న్యాయం జరుగుతుందని అనే నమ్మకం మాకుందని ప్రజలందరికీ ఉన్న వాళ్ళందరూ కలిసి ముందుకు వచ్చి రేపు తెలుగుదేశం పార్టీని ముందు నడిపించాలని ఆలోచన చేస్తుందే ఇక్కడ కూడా చాలా మంది వచ్చి నిన్న మొన్నటి నుంచి బాగా బెదిరింపులకు పిలువం చేసి వీళ్ళు అందరి వృద్ధుల చేసే పరిస్థితి కూడా చాలా వరకు కనబడతాయి కానీ ఒకటే విషయం చెప్తా వైఎస్ఆర్ అయితే ఒక చూసాం